Hi friends, welcome to Amma news. కందుకూరులో దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి వేడుకలు సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కందుకూరు వైసీపీ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ పట్టణంలోని ఓవీ రోడ్లో గల ysr విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అలాగే కేక్ కటింగ్ చేసి ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకు పాలు, పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డాక్టర్ ysr వర్ధిల్లాలి, ysr పరిపాలన. జోహార్ డాక్టర్ ysr. మిత్రులారా, జోహార్ ysr, జోహార్ ysr, జోహార్ ysr, జోహార్ ysr. బుర్రా గారి నాయకత్వం వర్ధిల్లాలి, బుర్రా నాయకత్వం వర్ధిల్లాలి, బుర్రా గారి నాయకత్వం వర్ధిల్లాలి. భరోసా ఇచ్చే విధంగా పార్టీ నాయకులందరినీ ఉత్సాహపరిచే విధంగా మంచి సందేశం ఇచ్చారు. మరి మిత్రులారా, రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా మన
నమస్కారం. మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి పురస్కరించుకొని కందుకూరు కాన్స్టిట్యున్సీ నలుమూలలు విచ్చేసిన జగనన్న అభిమానులకి, మహానేత రాజశేఖర అభిమానులకి, పార్టీ కార్యకర్తలందరూ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మహానేత చనిపోయి ఎన్ని సంవత్సరాలైనా కూడా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల గుండెల్లో సజీవంగా ఇంకా బతికే ఉన్నారు. ప్రజలందరూ కూడా రాజశేఖర రెడ్డి గారిని తలుచుకొని రోజుండదు. ఏ పనిలో కూడా, ఏ కార్యక్రమం అయినా, ఏ పథకమైనా మహానేత రాజశేఖర రెడ్డి గారి వల్ల మా జీవితాలు బాగుపడ్డాయి. మా కొడుకు ఇంజనీర్ అయ్యిండు, మా కొడుకు డాక్టర్ అయ్యిండు, మేము ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నామంటే మహానేత రాజశేఖర రెడ్డి గారు దయని చెప్పి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు వారిని స్మరించుకునే రోజు ఉండదు. వారి ఆశయాల్ని, వారు తలపెట్టిన పథకాలన్నీ కూడా పుణికిపుచ్చుకొని మన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్లారు. గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలందరికీ వచ్చినాయి. పేదలందరూ సంతోషంగా ఉన్నారు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ కూడా ఆయన రాజ్యంలో వానలు కురిసి పంటలు పండి సంతోషంగా ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు లేని లోటుని ఎవరు కూడా పూర్తిలేంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి ఫోటో లేని ఇల్లుండదు. ఆ విధంగా మేలు చేశారు. ఆయన పథకాలు కావచ్చు, సంక్షేమం కావచ్చు, మంచితనం కావచ్చు. రాముల వారిని మనం చూడలేదు, కానీ రాజశేఖర రెడ్డి గారి రాజ్యంలో, రాముల వారి రాజ్యంలో ఏ విధంగా సంక్షేమము, సకాలంలో వానలు, సర్వ జీవరాశులు సంతోషంగా ఉన్నాయి. రాజశేఖర రెడ్డి గారి రాజ్యంలో నాయకుడు మళ్ళీ పుట్టాలని, మన తెలుగు రాష్ట్రాల్లో పుట్టాలని, మనల్ని అందరినీ ఆదుకోవాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.